నేను రేపల్లి నుంచి గుంటూరు వస్తాను ప్రార్థనకి. అయితే కాలు మోకాలు అసలు బాగా గుచ్చుకుంటుంది, అసలు నొప్పి అనమాట, తట్టుకోలేకపోతున్నాను. మార్కెట్లో ట్రైల్లో పడిపోయా, కాలు ఎముక చిట్లింది అన్నారు.
ఉమ్.
అంటే అట్లానే ఇరవై రోజులు అట్లానే ఉన్నా. మళ్ళీ మన తట్టుకోలేక హాస్పిటల్ వెళ్తే చింతటి కట్టని పెద్దది వేశారు. వేస్తే ఏంటయ్యా ఇది కాలిపోతుంది, నేను తట్టుకోలేనని ఏడుస్తున్నా. ఇంకా ఏడ్చి నాకు కొద్ది కాలు నాకు ఏసయ్యే తగ్గించాలని చెప్పేసి హాస్పిటల్కి మళ్ళీ వెళ్ళి ఆ కాలు కోపిచ్చేసారు, తీసేశారు. ఇంటికి వచ్చాను, ఏసు రక్తం రాసుకొని అయ్యా ఈ కాలు నువ్వే తగ్గించాలి, నేనైతే కట్టేసుకొని నా వల్ల కాదు అని ఇక ప్రార్థన చేసుకొని నూనె రాసుకున్నా. చెయ్యి వెయ్యని వెయ్యని ఇట్లా కాలు మీద. అలాంటిది ఇప్పుడు కట్టు వేసుకున్నాను, చెయ్యి కూడా తగలనిస్తే నొప్పి లేదు, మొత్తం తగ్గిపోయింది.
ఇప్పుడు మంచిగా ఉంది.
ఇప్పుడు మంచిగా బాగుంది, ఫ్రాక్చర్ అయింది.
అసలు అది కాలు ఫ్రాక్చర్ అయింది.
అలాంటిది రెండు రో అసలు ఈ నొప్పి కూడా లేదు లేదు.
ప్రేయర్ ఆయిల్ రాసుకున్న తర్వాత నొప్పి కూడా లేదు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుకు స్తోత్రం చెప్తారా?